డ్యూటీ విషయంలో రాజీ పడం సార్. డ్యూటీ ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళు ఇచ్చిన ఇవ్వకున్నా చచ్చినట్టు.
మళ్ళీ కరెంటుతో సెలగాటం అది.
గ్రామాలల్లో ఇంటింటి తిరిగి ప్రతి ఒక్కరికి వాటర్ అందిస్తున్నాం.
వర్ధిల్లాలి మిషన్ భగీరథ కార్మికుల ఐక్యత! వర్ధిల్లాలి మిషన్ భగీరథ కార్మికుల ఐక్యత! ఇవ్వాలి పెండింగ్ వేతనాలు వెంటనే!
ఇదే వీళ్ళు చేసేది నిరాజకాలు. అరే 10 రోజులు కాల కార్మికులు 20 రోజులు కాల సరిపోయి.
జిందాబాద్, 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 జిందాబాద్! ఇవ్వాలి పెండింగ్ జీతాలు.
కారణం కూడా ఎస్సీ గారు. మీ కంపెనీ వాళ్ళు మా చేత కాదని చేతులు ఎత్తేసారు. వేంసూరు వరకు 18 మండలాలు, జిల్లా మొత్తం సమస్య మాకు. ఖమ్మం జిల్లాలో మిషన్ భగీరథ కార్మికులందరం కూడా మరి 2000 సంవత్సరంలో సిపిడబ్ల్యూ స్కీమ్ అని చెప్పేసి మరి అప్పుడు ప్రభుత్వాలు ఏర్పాటు చేయడం జరిగింది. సుమారు 25 సంవత్సరాల నుంచి ఈ మిషన్ భగీరథలో పనిచేస్తున్నాం. అంటే సిపిడబ్ల్యూఎస్ స్కీమ్ ఒకటి 2018 నుంచి మిషన్ భగీరథలో పనిచేస్తున్నాం. కార్మికులు కూడా గ్రామంలో ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా స్వచ్ఛమైన నీళ్లు అందిస్తూ మరి అనేక రకాలుగా ప్రయత్నాలు చేసినప్పటికీ కార్మికులకు వచ్చే జీతాల కాడికి వచ్చేసరికినే రోడ్డెక్కి అడుక్కునే పరిస్థితి వస్తుంది. మరి అధికారులు కానీ కాంట్రాక్టర్లు కానీ వాళ్ళ సులభం కోసం.
వాళ్ళ కమిషన్ల కోసమే కక్కుర్తి పడుతున్నారు తప్ప మరి పనిచేసే 13-14 వేల రూపాయల కార్మికులు పరిస్థితి ఏందని ఎవరూ ఆలోచించట్లేదు. మరి గవర్నమెంట్ నామ్స్ ప్రకారం అయితే ప్రతి నెల 5వ తారీఖు నాడు ప్రతి కార్మికుడికి బ్యాంకు ద్వారా శాలరీ ఇవ్వాలని, పిఎఫ్ కట్టాలా, ఈఎస్ఐ ఇన్సూరెన్స్ ఏర్పాటు చేయాలనేది అగ్రిమెంట్ టెండర్లో మాత్రానికి కండిషన్ పెట్టుకుంటారు. ఆ కండిషన్ అగ్రిమెంట్ రూపంలో చేసుకుంటారు. కానీ ఇంప్లిమెంట్ చేసే విధానానికి వచ్చేసరికినే మరి కాంట్రాక్ట్ను ఒత్తిడి చేసుకొస్తే పర్సంటేజీలు రావని చెప్పేసేమో తెలియదు, కానీ వాళ్ళ మీద ఎటువంటి చర్యలు తీసుకోవడం అనేది ఉండదు. మరి ఇప్పుడు రూల్ ప్రకారం, లేబర్ యాక్ట్ ప్రకారం చూసుకుంటే ఇదే కంపెనీని బ్లాక్ లిస్ట్లో పెట్టాలా, మరి బ్లాక్ లిస్ట్లో పెట్టి వాళ్ళ లైసెన్స్ రద్దు చేయాలా? మరి ఎలక్ట్రిసిటీ వాళ్ళది 13 నెలలంటే ఏ సామాన్య మానవుడైనా పని చేయగలుగుతానని అడుగుతున్నాం. అలాగనే మిషన్ భగీరథ ఒక్క నెలకొచ్చి 1 కోటి రూపాయలు, మరి ప్రతి ఒక్క కార్మికుడు రోజు 100-150 రూపాయలు ఖర్చు పెట్టుకొని వీధి వీధి తిరగాల్సిన పరిస్థితి ఉంది. మరి అట్లాంటి కార్మికుడు కూడా 3-4 నెలల జీతాలు రాక అనేక ఇబ్బందులకు గురి చేస్తున్నారు. అందులో భాగంగా ఎప్పుడైనా కానీ ఉన్న కార్మికులందరూ కూడా ఇంకొక 200 రూపాయలు అప్పు చేసి స్కీములు బంద్ చేసి రోడ్డెక్కి ధర్నా చేసి ఒకటి పై అధికారులు వాళ్ళ మీద ఒత్తిడి చేస్తేనో లేకపోతే ఇంకేమైనా ఇబ్బందులు గురైతే తప్ప మా దగ్గరకు వచ్చి ఒక నెల జీతం ఇస్తాం, 2 నెలల జీతం ఇస్తామని బతిలాడటం జరుగుతుంది. ఎప్పుడైనా కార్మికుడు కష్టపడి పనిచేస్తున్నప్పుడు మరి అధికారులు కూడా మరి లక్షల రూపాయలు జీతాలు తీసుకుంటున్నారు. మాకు వచ్చే 12-15 వేల రూపాయలకి వాళ్ళకి ప్రతి నెల 5వ తారీఖు నాడు జీతాలు ఇప్పించాలని ఆలోచించిన ఒక్క నాయకుడు ఒక్క అధికారి కూడా లేడని చెప్పేసి మీ ద్వారా తెలియజేస్తున్నా. ఖచ్చితంగా ఈ రోజు ఈ పెండింగ్ వేతనాల మీద మరి ఎస్సీ గారు, సిఈ గారు మరి వీళ్ళందరూ వచ్చారు కాబట్టి స్పష్టమైన హామీ ఇచ్చి కార్మికులకు రావాల్సిన పెండింగ్ వేతనాలు చెల్లించి ప్రజల్ని ఇబ్బంది పెట్టుకోకుండా మళ్ళీ మా అవసరాన్ని, మా పనితనాన్ని ప్రజలకు అందించే విధంగా ప్రయత్నం చేయాలని చెప్పేసి మీ ద్వారా తెలియజేస్తున్నాం.